ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
మనం మంచిని ఎలా చేయాలో తెలుసుకోవాలి. అది మనకు తప్పనిపిస్తున్నా మనం సరైందే చేయడం నేర్చుకోవాలి. ఎంతగానో గాయపడుతున్నా, మనలోనిదంతా కృంగిపోయినట్లు ఫీల్ అవుతున్నా సరే మీరు మంచినే చేయాలి. చాలా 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 కాలం సరైన ఫలితాన్ని పొందడానికి ముందు. నేను మీతో అబద్ధం చెప్పను. అబద్ధం చెప్పి మీతో ఇలా అన్ను, ప్రార్థన చేయండి రేపు అది మీరు పొందుతారని. అది అలా జరగవచ్చును, అయితే బహుశా కాదు. అయితే మీకు ఇది చెప్పగలను, మీకు నిజంగా ఏం కావాల్సినా దేవుడు అది మీకు ఇస్తాడు. ఆయన అది మీకు ఇస్తాడు. మీరు కానీ మీ దర్శనాన్ని, స్వప్నాన్ని మీ ముందు ఉంచుకుంటే అది మీ వెనుకే ఉంటుంది. ఆలస్యం కాదు. నిర్ణయించిన రోజున అది ఎప్పుడో నాకు తెలియదు, అయితే దేవుడు చేస్తాడు. ఆయన సమయం మన జీవితాల్లో పర్ఫెక్ట్గా ఉంటుంది. అయితే ఈ లోపల నేను చేసిన తప్పుని మీరు చేయకండి. మీరుగా చేయాలనుకుని కష్టాల్లో పడకండి. జీవితాన్ని ఆనందించండి. వెళ్లే చోటికి మధ్య ఉన్న చోటుని ఆనందించండి. అపవాది నడుము విరిచేయాలంటే ప్రతిరోజు లేచి వీలైనంతగా మీరు సంతోషంగా ఉండండి. అంటే ప్రయాణాన్ని ఆనందించండి. దేవుని ప్రేమించి రోజు గట్టిగా వెళ్ళానండి. దేవా, నా దర్శనం నిజం కావడానికి నిరీక్షిస్తున్నాను. అయితే ఏమిటో తెలుసా దేవా, దాన్ని ఎన్నడూ పొందకున్నా నీతో పిచ్చి ప్రేమలో ఉంటాను, అంతే సంతోషంగా ఉంటాను. నువ్వు అది చేసినా చేయకున్నా అది కానీ మంచిదైతే నువ్వు మాత్రమే దాన్ని చెయ్యాలి. ఓ మహిమ, నేను ఉత్సాహపడిపోయి బిల్డింగ్ చుట్టూ పరిగెత్తాలనిపిస్తుందేమో. ఇదిగో దేవుని గొర్రెపిల్ల లోకపు పాపాన్ని తీసుకుని వెళ్తుంది. ప్రజలు అనుకుని ఉంటారు, ఆయన ఎవరు, ఆయన గురించి వినలేదే, ఆయన ఒక వడ్రంగి కుమారుడు కదా, ఆయన ఎవరు? మా పరిచర్య ప్రసిద్ధి చెందడం ఆరంభించినప్పుడు నాకు ఆహ్వానం వచ్చింది ఇటువంటి పెద్ద సభల్లో గెస్ట్ స్పీకర్గా రావాలని. ప్రజలు అనేవారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ గురించి ఎప్పుడు వినలేదే. నేను అనుకునేదాన్ని, నేను ఎక్కడో ఉన్నాను, అయితే ఎక్కడున్నానో అక్కడ మీరు ఉండాలనుకోరు. తెలుసా, నా పబ్లిక్ మినిస్ట్రీ ఇప్పుడు నా ప్రైవేట్ జీవితపు ఫలితమే. నేను ప్రైవేట్గా ఈ 35 ఏళ్లలో ఏం చేశానో ఇప్పటికీ రోజు చేస్తానో దాని ఫలితమే. అనుకోకండి పబ్లిక్లో ఒకలా ఉండి ప్రైవేట్గా వేరొకలా ఉండగలమని. మీ జీవితాన్ని మంచిగా జీవించడం ఆరంభిస్తే, అంటే నిజంగా మంచిగా మంచి వైఖరిని ఉంచుకొని మీ మాటల విషయంలో జాగ్రత్తగా ఉంటూ, దేవునితో మీ మనసుని మంచిగా ఉంచుతూ, మనసుని కాపాడుకుంటూ, మీలో ఎటువంటి పగ, ద్వేషం, క్షమాపణలేమీ లేకుండా ప్రేమగా ఉంటే ఇతరులకు సహాయం చేస్తూ, అది కష్టం కాదు. దేవుడు స్పష్టంగా చెప్పాడు మనం ఏం చేయాలో. ఆయన మనకి కృపనిస్తాడు, బలాన్ని, శక్తిని, దాన్ని చేసే సామర్థ్యాన్ని. అంతేకాదు, అవును, దేవుడు మీ స్వప్నాలు, దర్శనాలు ఫలించాలంటాడు. అయితే అది ఆయన నంబర్ 1 ముఖ్యత్వం కాదు మీ జీవితంలో. మీరు కోరుకున్న దానికంటే ఎక్కువ ఇవ్వాలంటాడు. ఆయన కోరుకున్నట్లుగా మిమ్మల్ని చేయాలనుకుంటాడు. వాళ్ళు అనుకుని ఉంటారు, ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? ఆయన ఎదుగుతున్నాడు. 30 సంవత్సరాలు 3 ఏళ్ల పరిచర్య కొరకు. అయితే ఆ 3 ఏళ్లు ఎంతో శక్తివంతమైనవి. దేవుడు ఆయన్ని విడుదల చేసినవి. అది ఇంకా ప్రపంచవ్యాప్తంగా ప్రజల్ని ప్రభావితం చేస్తున్నాయి ప్రతి ఒక్క రోజు. హల్లెలూయా! ఎవరికి యేసు ఎవరో తెలియదు మొదటిసారి ఆయన సీన్లోకి వచ్చినప్పుడు. కానీ ఇప్పుడు ఆయన పేరు చెబితే వావ్, ఆయన ఎదిగాడు. హెబ్రీ 5:8 వచనం. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. ఆయన సంపూర్ణ సిద్ధి, చెప్పండి, సిద్ధి పొందినవాడై, మరియు ఆయన సంపూర్ణ సిద్ధి పొందినవాడై మెల్కీసెదెకు యొక్క క్రమంలో చేరిన ప్రధాన యాజకుడని దేవుని చేత పిలువబడి తనకు విధేయులైన వారందరికీ నిత్య రక్షణకు కారకుడాయను. ఆయన 8 రోజుల బిడ్డ నుండి 12 ఏళ్లు వచ్చే వరకు ఆయన అనుభవించిన విషయాలన్నీ, ఆ తర్వాత ఆయనకు 12 ఏళ్ల నుండి ఆయనకు 30 ఏళ్లు వచ్చే వరకు అనుభవించినవి, వాటిని దేవుడు ఎదగడం అనే వివరించాడు. దేవుడు మనకు ప్రతిదీ చెప్పక్కర్లేదు. మనం ప్రతిదీ ప్రతి ఒక్కరికి చెప్పనవసరం లేదు. మీరు ఎదుగుతున్నప్పుడు అనుభవించే కొన్ని విషయాలు ప్రజలకు చెప్పక్కర్లేదు, లేదా ప్రజలకు చెప్పే విషయాలు కాకపోవచ్చు. వాటిని మీ వరకే ఉంచుకుని వాటికి జన్మనివ్వాలి, మీతో దేవునితో మాత్రమే. మీకు విషయం చెప్తాను. ఒక స్త్రీ బిడ్డకు జన్మనిస్తే ఆ గదిలో ఆమె ఇంకెవరు ఉండాలనుకోదు, బాగా తెలిసిన వారైతే తప్ప, ఎందుకంటే ఆమె మంచిగా ప్రవర్తించకపోవచ్చు. అక్కడ మీ బర్త్ కోచ్ ఉంటుంది, పరిశుద్ధాత్మ ఇలాంటి ముక్కు.
చాలామంది బయటికి వెళ్ళి ఏదైనా పెద్దగా చేయాలనుకుంటారు. అయితే వాళ్ళకి ఎలాంటి అనుభవం ఉండదు, వాళ్ళు దేనికి సిద్ధపడి ఉండరు. మా ఇంటికి ప్లంబర్ని పిలవాలంటే నాకు తెలిసి అనుభవం ఉన్నవారు కావాలి. ఎవరో ఒకరు వచ్చి మా ఇంట్లో పైప్స్ మీద ఎక్స్పెరిమెంట్ చేయాలి అనుకోను. ఎవరైనా అనుభవం కలవారు కావాలి. అతను వచ్చినా సిద్ధపడి రాకుంటే అంటాడు, మీ వద్ద పైపులు బాగు చేయడానికి సామాన్లు ఉన్నాయా? నాకు ఎలాంటి అనుభవం లేదు, సామాన్లు లేవు, అయితే వచ్చేసాను. నేను అలాంటి పరిస్థితిని ఎదుర్కోవాలనుకోను. మనం అనుభవం తెచ్చుకోవాలి, మనం దానికి సిద్ధపడి ఉండాలి. ఇప్పుడు మీరు వినాలి అనుకోని ఒక విషయాన్ని చెప్తాను. మీ జీవితంలోని మంచి సమయాల్లో అనుభవాన్ని పొందలేరు, కష్ట సమయాల్లోనే పొందుతారు. మీ జీవితంలోని మంచి సమయాల్లో సిద్ధపడలేరు, కష్ట సమయాల్లోనే సిద్ధపడగలరు. మీ వద్ద ఎవరికైనా ఏమైనా ఇవ్వడానికి ఏమీ ఉండదు, అది మీ మంచి ఐడియా మాత్రమే తప్ప మీకు కొంత అనుభవం కావాలి. మీతో పంచుకున్నప్పుడు మీతో దేవుని వాక్యాన్ని మాత్రమే కాదు, కానీ నేను నా జీవితాన్ని పంచుకుంటున్నాను. దేవుడు నిజమని నాకు తెలుసు. మీ జీవితంలో ఆయన ఏం చేయగలడో తెలుసు. నాకు తెలుసు ఆయన మౌనంగా ఉన్నప్పుడు కూడా కార్యం చేస్తూనే ఉంటాడు. మీకు విషయం చెప్తాను, దేవుడు ఏమీ చేయడం లేదని ఫీల్ అయినప్పుడు బహుశా అప్పుడే అధికంగా చేస్తుంటాడు. ఇలా అనడానికి బదులుగా నా జీవితంలో ఏదైనా ఎందుకు చేయడం లేదు, అర్థం కావడం లేదు, ఇంకా ఎక్కువ కాలం అంటిపెట్టుకుని ఉండలేను, వదిలివేస్తాను. మీరు నోటిని తెచ్చి పైకి గట్టిగా అనాలి, వీలైనంతగా అపవాదికి కోపం తెప్పించాలి. దేవా, ఎలా ఫీల్ అయినా నాకు అనవసరం, నువ్వు కార్యం చేస్తున్నావని నమ్ముతాను. ఈ సైలెంట్ ఇయర్స్లో మీ నోటితో ఏం చెప్తారో అది ఎంతో ముఖ్యమైనది మీరు అనుకునే దానికంటే. ఇలాంటివి చెప్పకండి, ఇది నాకు ఎటువంటి మేలు చేయడం లేదు, నా సమయాన్ని వేస్ట్ చేస్తున్నాను, ఏమీ మారడం లేదు, నేను మారడం లేదు, ఎవరు కేర్ చేయడం లేదు, ఎప్పుడు నాకు మంచి జరగడం లేదు, ద్వారాలు తెరుచుకోవడం లేదు, ఎవరు అభినందించడం లేదు, అందరికీ పదోన్నతి కలుగుతుంది నాకు తప్ప. మీరు అదే పర్వతం చుట్టూ తిరుగుతూ ఉంటారు, జీవితమంతా సణుగుతూ గొణుగుతూ కన్ఫ్యూజన్లో ఉంటూ. చూడండి, లేని వాటిని ఉన్నట్లుగా చెప్పండి. మోషే మొదటి 3 ఏళ్లు దాచబడ్డాడు, జీవితంలోని 3 నెలలు. తర్వాత తన పరిచర్యలోనికి అడుగు పెట్టడానికి సిద్ధమయ్యాడని అనుకున్నప్పుడు ఇశ్రాయేలీయులను విడుదల చేయడానికి అరణ్యపు వెనుక భాగంలోనికి 40 ఏళ్లు పంపబడ్డాడు. అందరూ అతనెవరో మర్చిపోయారు, పట్టించుకోలేదు. ఫరో కుమారుడుగా ఉండేవాడని మోషేను గురించి ఆలోచించలేదు, మాట్లాడుకోలేదు, అతను ఎక్కడున్నాడో పట్టించుకోలేదు, ఆయన చూడడానికి ఎవరూ వెళ్ళలేదు. అయితే తగ్గ సమయం వచ్చినప్పుడు దేవుడు అతనికి మీకు తెలుసుగా, కాలే పొదలో దర్శనమిచ్చి ఉపయోగించుకున్నాడు. అతనికి ఏమైంది? ఏమీ కాని దాని నుంచి వచ్చినా నాకు తెలీదు తెలుసా, బైబిల్లో అదేమీ చెప్పబడలేదు. అతడు ఎదిగాడు. ఎదిగాడంతే. తర్వాత బాప్తిస్మం ఇచ్చి యోహాను, మనం లూకా 1వ అధ్యాయం 76ని చూద్దాం. నాకెంతో ఆశ్చర్యంగా ఉంటుంది నేను ఈ ప్రజల జీవితాలను చూడడం ఆరంభిస్తే. ఎక్కువ టైం పట్టలేదు తెలుసుకోవడానికి నాకు ఏమవుతుందని బైబిల్ని అధ్యయనం చేయడం ఆరంభించినప్పుడు. మీరు నిర్ణయించుకోవాలి మీరు దాన్ని ఒప్పుకుంటారా లేదా అని. Thank you. ఇప్పుడు ఇటు వెళ్తాను. అంటే కమోన్, నిజంగా దేవునిచే ఉపయోగించబడాలని ఉందా? అంటే నిజంగా ఉపయోగించబడాలని నా అర్థం. ఖచ్చితంగా ఎక్విప్మెంట్ని కోరుకుంటున్నారా? అనుభవాన్ని పొందాలనుకుంటున్నారా? ఆశ్చర్యం లేదా ఆ ఇద్దరు అబ్బాయిల తల్లి యేసు వద్దకు వచ్చి ఇలా అంటే, నువ్వు రాజ్యంలోనికి వెళ్ళినప్పుడు నా కుమారులు నీ కుడి ఎడమల వైపున కూర్చోవాలి అన్నప్పుడు యేసు అన్నాడు, అమ్మా నువ్వేం అడుగుతున్నావో నీకు తెలియదు. బాప్తిస్మ ఇచ్చు యోహాను, లూకా 1వ అధ్యాయం 76. మరియు ఓ శిశువా, నీవు సర్వోన్నతుని ప్రవక్త అని అనబడదువు. మన దేవుని మహావాత్సల్యమును బట్టి వారి పాపములను క్షమించుట వలన తన ప్రజలకు రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించినట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభువునకు ముందుగా నడుతువు, మన పాదములను సమాధాన మార్గములోనికి నడిపించినట్లు చీకటిలోను మరణ ఛాయలోను కూర్చుండు వారికి వెలుగుచ్చుటకై ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనమును అనుగ్రహించెను. ఎంత అద్భుతమైన ప్రవచనం అతని జీవితం పైన. మరియు ఓ శిశువా, మెస్సయ్యకు ముందుగా వచ్చువానిగా ఉపయోగించబడతావు. నువ్వు ఆయనకి ముందుగా వెళ్ళి ఆయన రాకడను ప్రకటించాలి. 80 వచనం, శిశువు ఎదిగి ఆత్మయందు బలము పొంది అతడు అరణ్యములో ఉండెను. అరణ్యములో బహుశా దేవునికి ఒకలాంటి ఏదో ఉందనుకుంటాను అరణ్యంతో. ఆయన ఉపయోగించుకునే వారంతా అక్కడికి వెళ్లాల్సిందే.
చూడండి, అతడు అరణ్యానికి పంపబడ్డాడు. ఆ రోజు నుంచి అరణ్యం నాకైతే అతనికి వయసైనట్లు అనిపించలేదు. అతడు బయటకు వచ్చేంత వరకు పిచ్చివాన్లా అరుస్తూ పశ్చాత్తాపడండి, దేవుని రాజ్యం రాబోతుంది. సరిగ్గా అతనికి ఏమైందో నాకు తెలియదు. అక్కడ అతను ఒంటె చర్మాన్ని ధరించి మిడతలను తింటూ ఉన్నప్పుడు నాకేమంత ఆహ్వానించబడేదిగా లేదు. అయితే ఏదో జరిగింది, ఏదో అతన్ని సిద్ధపరిచింది. ఎవరేమనుకున్నా పట్టించుకోకూడదని. కమాన్, కొంతమంది దేవునిచే యూజ్ చేయబడరు. ప్రజలు తమ గురించి ఏమనుకుంటారో అన్న దానిలోనే చిక్కుకుని ఉన్నారు. కనుక తెలుసా ఏం జరగబోతుందో? ప్రజలు మిమ్మల్ని గాయపరిచే మాటలు అంటూనే ఉంటారు, పనులు చేస్తూనే ఉంటారు. గాయపరిచేవి మీరు వాటిని పట్టించుకోనంత వరకు. కమాన్, మీరు కానీ అందరూ మీరంటే ఇష్టపడతారనుకుంటే దేవుని సేవించాలనుకున్నందున మరొకసారి ఆలోచించండి. వాళ్ళు ఆయన కారణం లేకుండా అసహించుకున్నారు. మీరు దేవునిచే యూజ్ చేయబడరు. ప్రజలు అనుకునే దాన్ని పట్టించుకుంటే, మీరు ప్రజలు ప్రీతిపరిచేవారైతే, మీరు చేసేదంతా ప్రజలు చూడాలని, అప్పుడు మీరు బాధపడతారు, గాయపడతారు. కనుక దాన్ని ఎలా జయించగలరు? అనుభవంతో. మీకు కొత్త ఎక్విప్మెంట్ని ఇస్తుంది. నాకు తెలీదు బాప్తిస్మం ఇచ్చే యోహాను అక్కడ ఏం అనుభవించాడో. అయితే యోహాను 3లో ఆసక్తికరమైనది చూశాను. ఒక్క నిమిషం మనం దాన్ని చూద్దాం. అక్కడ కొంచెంగా స్వభావం అభివృద్ధి చెందడం జరిగింది. చూడండి, విషయం ఏమిటంటే ఒంటరిగా నెమ్మదిగా ఉన్నాడు అతను. కొన్నిసార్లు మీరు ఒంటరిగా ఉంటే అప్పుడే దేవుడు గొప్ప కార్యాన్ని చేయగలడు. నాకు తెలీదు బాప్తిస్మం ఇచ్చే యోహానికి ఏమేం జరిగిందో అక్కడ. అయితే అతనికి కొంత స్వభావం వచ్చింది. యోహాను 3వ అధ్యాయం 25వ వచనంలో, శుద్ధీకరణ ఆచారంను గూర్చి యోహాను శిష్యులకు ఒక యూదునితో వివాదము పుట్టెను కనుక వారు యోహాను వద్దకు వచ్చి, బోధకుడా, ఎవడు యోర్దానుకు అవతల నీతో కూడా ఉండెనో నీవెవని గురించి సాక్ష్యం ఇచ్చితివో, ఇదిగో లోకపాపమును తీసుకుని వెళ్లే దేవుని గొర్రెపిల్ల అని ఆయన బాప్తిసం ఇచ్చుచున్నాడు. అందరూ ఆయన వద్దకు వచ్చుచున్నారని అతనితో చెప్పిరి.
యోహాను, నీ శిష్యులు దూరం అవుతారు, ఏదైనా చేస్తే బాగుంటుంది. ఆయన నీ చోటుని తీసుకుంటున్నాడు, అందరూ ఆయన దగ్గరికే పరిగెత్తుతున్నారు. యోహాన్ దాని గురించి ఆలోచించలేదు. అతనిచ్చిన జవాబు వినండి. అందుకు యోహాన్ ఇట్లన్ను, తనకు పరలోకం నుండి అనుగ్రహింపబడితేనే గాని ఎవణ్ణి ఏమీ పొందనేరడు. ఒక మనిషి అతనికి పరలోకం నుంచి ఇవ్వబడిన వరాన్ని తీసుకుని దాంతో తృప్తి చెందాలి, వేరే ఆధారము లేదు. 30వ వచనం, 30వ వచనం, ఆయన హెచ్చింపబడవలసింది, నేను తగ్గవలసి ఉన్నది. ఆయన గొప్పగా ఎదగవలసిన వాడు, నాకు తక్కువ ప్రాముఖ్యం ఇవ్వబడాలి. దేవుడు నేనేదో చేయడానికి పంపాడు, నేను అది చేశాను, ఆయన ఇప్పుడు ఆ అధికారాన్ని తీసుకోవడానికి వస్తున్నాడు. ఆయన మార్గంలో నేను అడ్డు రాకూడదు, నేను ముందు ఉండకూడదు, నేను ఉండవలసిందంతా ఆయన చిత్తంలోని. మీరు తెలుసుకోవాలి దేవుడు చేయమన్నది ఎలా చేయాలో, అది చేయవలసిన సమయంలో దాన్ని ఎలా ఆపాలో, ఒకవేళ ఆపే సమయం అయితే. సైలెంట్ ఇయర్స్ యేసుకి అవి ఉన్నాయి. బాప్తిసమిచ్చు యోహానికి కూడా, మోషేకి, యోసేపుకి 13 ఏళ్ళు జైల్లో ఉన్నాడు తాను చేయని దానికి. అయితే తిన్నగా జైలు నుంచి భవనానికి వెళ్ళాడు. కానీ జాయిస్, మీరు సైలెంట్ ఇయర్స్ని గురించి చెప్పారు. నా జీవితమే సైలెంట్గా ఉంది. ఎప్పుడు ఎప్పుడు నాకు ఏమైనా జరుగుతుంది? కరెక్ట్గా చెప్పలేను ఎప్పుడు అని, అయితే ఇది మాత్రం చెప్పగలను, బహుశా అది సడన్గా జరుగుతుంది. యేసు సడన్గా కనిపించినట్లుగానే, ఇదిగో లోక పాపమును మోసుకు వెళ్ళే దేవుని గొర్రెపిల్ల. సడన్గా మోషే కాలుతున్న పొదను చూశాడు. దేవుడు అతనితో ఇశ్రాయేలీయులను అద్భుతంగా శక్తివంతంగా బయటకు తెమ్మన్నాడు. ఎర్ర సముద్రాన్ని చీల్చడం లాంటివి మరియు మన్నా వంటి గొప్ప అద్భుతాలతో, మంచి అద్భుతమైన అరణ్యానికి సరిపోయేటువంటి విషయాలతో. పందెం కాస్తాను ఎర్ర సముద్రం మీద అతడు కర్రను పెట్టినప్పుడు అది ఎలా అంటే అనుకుని ఉంటాడు, సంతోషంగా ఉంది, నాకు సాధనం దొరికింది, ఎంతో సంతోషంగా ఉంది, నాకు అనుభవం కలిగినందుకు సంతోషంగా ఉంది. నేను చెప్పగలిగితే నాకెంత సంతోషంగా ఉందో, దేని నుంచి వెళ్ళానో అదంత సంతోషంగా ఉందని. నాకు అదంతా నచ్చలేదు, అయితే ఓ my gosh, ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉంది దాని నుంచి వెళ్ళినందుకు. మీరు ఇప్పుడు వెళ్తున్న దాని గురించి సంతోషంగా ఉండడానికి సహాయం చేస్తే బాగుంటుంది. మీరు దాన్ని నాకంటే ఇంకొంచెం బాగా కౌగిలించుకుంటే బాగుంటుంది, ఎందుకంటే మీరు అలా చేస్తే బహుశా దాని నుంచి వెళ్ళడానికి నాకు పట్టినంత సమయం పట్టదు.
వదిలిపెట్టి వెళ్ళిపోకండి. ప్రతిరోజు మీరు లేచినప్పుడు ఇలా అనండి, ఈ రోజు ఏదో మంచి జరగబోతుంది, ఈ రోజు నా జీవితంలో ఏదో సడన్గా జరుగుతుంది, సడన్గా దేవుడు పదోన్నతినిస్తాడు. ఒకవేళ ఈ రోజే తగ్గ సమయం అయితే అప్పుడు ఈ రోజే నా జీవితంలో నేను పదోన్నతిని పొందుతాను. అయితే నేను వదిలిపెట్టి ఏమాత్రం వెళ్ళిపోను. అతడు ఎదిగాడు. పౌలు దాచబడ్డాడు. దేవుడు పిలుపునిచ్చినప్పుడు అతని స్వభావం మంచిది కాదు. తెలుసా, నాది మంచి స్వభావం కాదు, అంత మంచి క్యాండిడేట్ని కాదు. అందుకనే నా ఫ్రెండ్స్ అంతా అర్థం చేసుకోలేదు. నేను వారిని నిందించలేదు వాళ్ళు చేసిన దానికి, ఎందుకంటే నేను అంతగా పనికొచ్చే మెటీరియల్ని కాదు. అంటే వాళ్ళు చెప్పారు, నీకు బలమైన పర్సనాలిటీ ఉంది, నీ స్వరం బాగుండదు, నీకు చెడు వైఖరుంది, నీకంత మంచి చదువు లేదు. వాళ్ళన్నది నిజమే. అయితే దేవుడు నన్ను అభిషేకించాడు అంతే. ఆయన గాడిద దవడ ఎముకను ఉపయోగించగలిగితే, కమాన్, చెప్పేది వింటున్నారా? మోషే వద్ద కేవలం ఒక కర్ర ఉంది. దేవుడు అన్నాడు, నీ చేతిలో ఏముంది? ఓ, ఇది ఒక కర్ర, దాన్ని క్రింద పడేయి. దేవుడు దాన్ని శక్తితో నింపాడు. ఇప్పుడు దాన్ని తీ. చూడండి, మీకున్న ప్రతిదీ క్రింద పడేయడానికి ఇష్టపడితే దేవుడు దాన్ని శక్తితో నింపేస్తాడు, తిరిగి దాన్ని తీసుకునేలా చేస్తాడు. నా స్వరం అదో మాదిరిగా ఉంటుంది, స్త్రీల స్వరంలా ఉండదు. నా స్వరం నచ్చేది కాదు, దాని గురించి బాధపడ్డాను. దేవుడు అన్నాడు, నీ వద్ద ఏముంది? ఒక నోరు, దాన్ని క్రింద పడే. ఆయన దాన్ని శక్తితో నింపేశాడు. ఇప్పుడు ప్రజలు ఆ స్వరాన్ని ప్రతిరోజు ప్రపంచవ్యాప్తంగా ఉంటున్నారు. దేవునికి అద్భుతమైన సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది తెలుసా. దేవునికి రహస్యంగా పనులు చేయడం ఇష్టం. ఒకసారి కీర్తనలు 139ను చూద్దాం. సడన్గా మీకు పాయింట్ అర్థం అవుతుంది. పౌలు శిలాసు జైల్లో పాటలు పాడుతున్నారు. అర్ధరాత్రి సడన్గా రక్తస్రావం సమస్య కల స్త్రీ 18 ఏళ్లు బాధపడింది, ప్రతి వైద్యుడిని చూసింది. అయితే సడన్గా గుడ్డి బర్తమైకి సడన్గా మీకు సడన్గా అవుతుంది. అది ఈ రాత్రికే కావచ్చు, రేపు కావచ్చును. 20 ఏళ్ళుగా ఉన్న సమస్యతో ఈ రాత్రికి పడుకోవచ్చును. అయితే రేపు సడన్గా సడన్గా మీ దృష్టిని దాని మీదే పెట్టాలి. 13వ వచనం, నా అంతరింద్రియములు నీవే కలుగు చేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. నేను రహస్యమందు పుట్టిన నాడు భూమి యొక్క అగాధ స్థలముల్లో విచిత్రముగా నిర్మింపబడినవాడు. ఇప్పుడేమిటో తెలుసా? ఒక బిడ్డ పూర్తి ఎదుగుదల ఎంతో ఆశ్చర్యకరంగా ఉంటుంది. నాకు ఆశ్చర్యంగా ఉంటుంది, దేవుడు ఎందుకు ఒక స్త్రీ గర్భం ధరించినప్పుడు ఎందుకు బయట ఉండేలా బిడ్డ ఉండే ఆ చిన్న సంచిని బయట ఉండేలా చేయలేదు, మనందరం చూడగలిగేలా. అదెంత బాగుంటుందో కదా, అందరం అదంతా చూడగలిగితే. అయితే ఓ లేదు, దేవుడది రహస్యంగా చేస్తాడు. రహస్యంగా ఉండే చోట్లలో, అంధకారంలో ఆయన అక్కడ తన హస్తాన్నుంచి మనల్ని రూపొందించి ఆకారాన్ని ఇస్తాడు. బైబిల్ చెప్తుంది మన జీవితంలోని ప్రతి ఒక్క రోజు వ్రాయబడి ఉందని, అది ఆరంభం కాకముందే. మీకు తెలీదు దేవుడు ఇప్పుడు మీలో ఏం చేస్తున్నాడో. రహస్యమైన చోట్లలో, అంధకారంలో మీరు ఇప్పుడు ఫీల్ అవుతున్న దానిలో. అయితే నేను చెప్పగలను, దేవుడు క్రియ చేస్తున్నాడు, బిడ్డ తప్పక పుడుతుంది. ఇంకొక విషయం, అత్యంతమైన బాధ పదోన్నతిని పొందడానికి ముందే కలుగుతుంది. హల్లెలూయా. నిర్గమం 33. మోషే దేవుని చూడాలనుకున్నాడు. నాకు నీ ముఖాన్ని చూడాలనుంది. ఆయన అన్నాడు, ఏ నరుడు నన్ను చూసి బ్రతకలేడు. ఇంకా ఇలా అన్నాడు, నా మంచితనమంతయు నీ ఎదుట కనపరచెదను. మీరు దాన్ని పట్టుకుని ఉండాలి. యెహోవాను నామమును నీ ఎదుట ప్రకటించెదను, నేను కరుణించు వాని కరుణించెదను, ఎవని యందు కనికరపడదను వాని యందు కనికరపడదను అన్ను. మరియు ఆయన, నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడు నన్ను చూచి బ్రతుకుడు అన్ను. మరియు యెహోవా, ఇదిగో నా సమీపమున ఒక స్థలమున్నది, నీవు ఆ బండ మీద నిలువవలెను. యేసుని బండ అని కూడా అంటారు. నా మహిమ నిన్ను దాటి వెళ్ళుచుండగా ఆ బండ సందులో నిన్ను ఉంచి నిన్ను దాటి వెళ్ళు వరకు నా చేతితో నిన్ను కప్పెదను. నేను నా చెయ్యి తీసిన తరువాత నా వెనుక పార్శ్వమును చూచెదవు, కానీ నా ముఖము నీకు కనపడదు అని మోషేతో చెప్పాను.
బహుశా దేవుడు నాకు ఈ వచనం గురించి నా జ్ఞానాన్ని 15 ఏళ్ల క్రితం ఇచ్చాడు. అదేమిటంటే ఇదిగో ఇదే. నేను ఒక విశ్వాసిని, నేను నా సైలెంట్ ఇయర్స్లో ఉన్నాను. చెప్తున్నాను, దేవుణ్ణి ఎంతగానో చూడాలనుంది, దేవుని నుంచి వినాలనుంది, ఏమీ జరగలేదు, అసలు ఏమీ జరగలేదు, ఏమీ జరగలేదు. చర్చికి వెళ్తున్నాను, చప్పట్లు కొడుతూ సంతోషంగా పాడుతున్నాను, పైకి క్రిందకి ఎగురుతూ, ఏమీ జరగడం లేదు. ఇంటి వద్ద మంచం దగ్గర ఉన్నాను, మొర పెట్టుకుంటూ, ఏమీ జరగలేదు. నేను ఈ గందరగోళం నుంచి వెళ్తూ ఉండగా నాకు అసలు తెలీదు దేవుడు వస్తున్నట్లు. ఇప్పుడు ఒక నిమిషం ఆగండి. దేవుడు వస్తున్నాడు, నాకు అది తెలీదు, అయితే దేవుడు వస్తున్నాడు. ఆయన అన్నాడు, నువ్వు నా ముఖాన్ని చూడలేవు, కానీ నిన్ను యేసు అనే బండలో దాస్తాను. నువ్వు నా ముఖాన్ని చూడలేవు, అయితే నేను దాటి వెళ్ళిపోయాక నా చెయ్యి తీసివేస్తాను, నువ్వు నా వెనుక పార్శ్వాన్ని చూస్తావు. అంటే ఇక్కడ నేను పొందింది అదే. మీరు మీ జీవితంలో అతి పెద్ద గందరగోళంలో ఉన్నారేమో, ఎల్లప్పుడూ దేవుడు రావడాన్ని చూడలేరు. అయితే అని చెప్తున్నాను, ఖచ్చితంగా ఎప్పుడు వచ్చాడని మాత్రం తెలుస్తుంది. ఆమేన్. అప్పుడేం జరుగుతుంది? ఏడుస్తూ పడుకోవడానికి వెళ్తారు. దేవుడు మార్గంలో ఉన్నాడు. రేపు ఉదయం మీరిలా అంటారు, అది దేవుడే, అది దేవుడే, అది దేవుడే నా జీవితంలో. ప్రార్థిస్తాను ఈనాటి బోధన మీకు ప్రేరేపణగా ఉందని, మీ లక్ష్యాలను మీ ముందు ఉంచుకోవడానికి. అయితే దేవునికి నిరీక్షించడం ఆయన మాత్రమే చేయగలది, చేయనివ్వటం. ఈనాడంగా ప్రతి ఏరియాలోనూ పూర్ణంగా ఉండాలి అంటాడు. గ్రీకు పదం అది అనువదించబడ్డ రక్షణ, సోజో అంటే పూర్ణత. దేవుడు పూర్ణంగా ఉండాలంటాడు. కనుక ప్రోత్సహిస్తున్నాను, ఈ బోధనలను అందుబాటులో ఉంచుకోమని. ఇవి మీకు ఆశీర్వాదకరంగా ఉంటాయి. God bless you. రోజుని గొప్పగా అద్భుతంగా ఆనందించండి.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks. ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.